Terima శ్రేష్టమైన వేరుని మరవకుమని రావి రుణాన్ని మేము తెచ్చగలం తండ్రి సర్వ శరీరుని అందుకు వచ్చి మమ్మల్ని కనికరించండి అత్యంత సందర్భంగా స్థుతిస్తున్నాం తండ్రి ఈ సమయంలో ఆయన భూమి మీద ఆయన జీవించినటువంటి జీవితాలు వచ్చినటువంటి శ్రే స్నేహితులను ఓ అభిమాను దేవుని ఉండదని తెలియజేశారు తండ్రి స్తోత్రములు లేఖన భాగంలో నుంచి మాట్లాడిన మాటేను ప్రారంభించి ప్రవేశపెట్టిన పథకములు ఎలా జరుగుతున్నాయి అని తండ్రి దాన్ని తక్షణమే ఎక్కడ నీతిమంతులు ఎప్పుడు కూడా సంతృప్తిని అనుభవిస్తారు విశ్వాసం అటువంటి పటిష్టమైనటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్ళారు వాక్యము ఆయన నోట నుండి వచ్చి ఆయన పలుకగా వెలుగులోనికి వచ్చారు సహవాసం దేవునితో సహవాసం చేసేవారు దేవుని ఎదురు చూసినా దాని అవలేదలకు అభివృద్ధి సహవాసము ನೈ. ಡಿಫಿನિટ ಮಲ್ಲಾತ್. ಜಯ ಜಯ ಜಗತ್. ರಾವಣ. ほら。